హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ జాగ్రత్త తల్లి, ఈరోజు నువ్వు ఒక పెద్ద ప్రమాదంలో పడబోతున్నావు. దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలి, ఎలా బయటపడగలుగుతావు అనేది నేను నీకు చెప్పాను. జాగ్రత్త తల్లి, ఒక రెండు నిమిషాలు నీ సాయి మాట, నీ తండ్రి మాట విను. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకు, ఏ మాత్రం అశ్రద్ధ చేయకు. అశ్రద్ధ చేశావు అంటే బాధపడాల్సి వస్తుంది బిడ్డ. ఇది నా హెచ్చరికగా నువ్వు భావించాలి. హెచ్చరికగా భావించి నీ తండ్రి ఏం సందేశం నీకు అందిస్తున్నాడు, ఏం చెప్పాలి అనుకుంటున్నాడు, ఒక్క రెండు నిమిషాలు నీ తండ్రి కోసం కేటాయించి ఉండు తల్లి అంటూ ఈరోజు బాబాగారు అయితే అంటున్నారండి ఇలా. మరి బాబాగారు ఎంత గట్టిగా ఎందుకు చెప్తున్నారు, దేనికోసం చెప్తున్నారు అంటే ఖచ్చితంగా అది అక్కడ మనకు సంబంధించినటువంటి, మన జీవితానికి సంబంధించినటువంటి ఏదో ఒక సందేశం ఉందండి. లేకపోతే బాబాగారు ఇంత గట్టిగా మనకు ఎప్పుడు కూడా చెప్పరు. బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్తారు, మనల్ని మంచి దారిలో నడిపించడం కోసము చెప్తారు. మనం ఏదైనా ప్రమాదంలో పడబోతుంటే దాని నుంచి జబ్బు పట్టుకొని వెనక్కి లాగడానికి ప్రయత్నించే విధంగానే ఉంటుంది బాబాగారి ప్రవర్తన. ఎప్పుడు కూడా సందేశం కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఒక రెండు నిమిషాలు బాబాగారు ఏం చెప్తున్నారు వినండి. ఇక బాబాగారి సందేశం, చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని చూడడం అయితే మొదలుపెట్టి మీ లైక్ అనేది మాకు ఎంతో అమూల్యం. మీ లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియో రీచ్ అవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ ఎప్పుడు నన్ను ఇలా అడుగుతావు కదా తల్లి, బాబా నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ప్రతిరోజు కూడా నేను గుడికి వెళ్తాను, నిన్నే పూజిస్తుంటాను, నిన్నే తలుస్తూ ఉంటాను, నిన్నే కొలుస్తూనే ఉంటాను, ప్రతి క్షణం నిన్నే ధ్యానిస్తూ ఉంటాను, సాయి సాయి అని మాట తప్ప ఇంకో మాట నాకు రాదు కదా, నిన్ను తలవని పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోను కదా, నిన్ను తలవంది రాత్రి కంటికి నిద్ర కూడా పోను కదా, మరి అలాంటి నాకు ఎందుకు బాబా ఎన్ని కష్టాలు, ఎందుకు తండ్రి ఇన్ని అవమానాలు, కన్నీళ్ళు, నేను ధర్మబద్ధంగా ఉన్న, న్యాయంగా ఉన్నాను, ఎవరికీ చెడు చేయలేదు, చీమకు కూడా హాని తలపెట్టలేరు, నాకు ఉన్నంతలో తోచినంతలో పది మందికి సహాయం చేస్తూనే ఉన్నాను. మరి ఎందుకు తండ్రి అంటే మంచి వాళ్ళకి మంచి రోజులు లేవా తండ్రి, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు బాబా, ఎందుకు తండ్రి నాకు ఈ బాధలు అని అడుగుతున్నావు తల్లి. నీ జీవితంలో నువ్వు పడని బాధ అంటూ లేదు. నాకు తెలుసు తల్లి ఆ విషయం. జీవితంలో ఒక్కొక్కసారి కొంతమంది దేవుడికి కూడా తలవని వాడు, గుడి మెట్లు కూడా ఎక్కని వాడు, పెళ్ళికి బిచ్చం కూడా పెట్టని వాడు కూడా సుఖంగా జీవిస్తూ ఉంటాడు. ఇలాంటి సమయంలోనే అలాంటి వాడు బాగానే ఉన్నాడు కదా. మరి బాబా ఇంతకీ భగవంతుడు నువ్వు అనేవాడివి ఉన్నావా అన్న అనుమానం నీకు కలుగుతుంది కదా తల్లి. నువ్వు అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ, దేవుడే న్యాయ వ్యవస్థ ఇంత అన్యాయంగా ఉందా? దేవుడు తన పూజించే వాళ్ళని వాళ్ళకి కష్టాలు పెడుతూ, కన్నీళ్ళను పెడుతూ, కష్టాలను కలిగిస్తూ ఉంటాడా అని నువ్వు ఎప్పుడు అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ. నీ ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు నేను సమాధానం చెప్తాను. జాగ్రత్తగా ఒక రెండు నిమిషాలు విను తల్లి, నీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. దేవుడు ఉన్నాడా లేడా అన్నది కూడా నువ్వే చెప్తావు బిడ్డ. ఈరోజు ఒక ప్రమాదం నుంచి నేను నేను కాపాడబోతున్నాను. ఆ సంఘటన చూస్తే వింటే నీకే తెలుస్తుంది దేవుడు ఉన్నాడా లేడా అనేది. దాన ధర్మాలు దైవభక్తి కలిగిన వాళ్ళు మాత్రమే ఈ ఎందుకు ఎక్కువ కష్టాలు, భగవంతుడిని కళ్ళలో కూడా నమ్మని వాళ్ళకి ఎందుకు సుఖంగా ఉంటారు? ఇలాంటి సందేహాలతో, అనుమానాలతో, ప్రశ్నలతో నీ మనసు నిండిపోయింది కదా తల్లి. అయితే విను, అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినంత సులువుగా నీకు అర్థమయ్యేలా చెప్తాను ఈరోజు. జాగ్రత్తగా వినమ్మా. మనిషి నిత్య జీవితంలో కలిగే ఎన్నో ఆటుపోట్ల గురించి, కష్టాలను ఎదుర్కొనే పద్ధతుల గురించి భగవద్గీతలో ఎన్నో వివరాలు అందించారు శ్రీకృష్ణ పరమాత్మ. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని కొన్ని ప్రశ్నలు అడిగి తన సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. అప్పుడు ఆ కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? అలాగే నేను కూడా నీ మనసులో రేగిన అనుమానాలు, ప్రశ్నలు, సందేహాలు అన్నిటి కూడా నీకు ఈరోజు నేను సమాధానం చెప్తున్నాను. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జున్ని కృష్ణుడు ఇలా అడిగాడు. భారతాన్ని, మహాభారతాన్ని మనం చూసినట్లయితే పాండవులందరూ కూడా ఎంతో దైవభక్తితో ధర్మాన్ని ఆచరిస్తూ సన్మార్గంలో పయనించారు. అయినప్పటికీ వాళ్ళు జీవితాంతం కష్టాలని అనుభవించారు. శ్రీకృష్ణ భగవానుడిని కొన్ని ప్రశ్నలు అడిగి తన సందేహాలను నివృత్తి చేసుకున్నాడు. మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడిగాడు. ఎంతో దైవభక్తితో ధర్మాన్ని ఆచరిస్తూ సన్మార్గంలో పయనించిన మేము ఇన్ని కష్టాలను అనుభవించాము, జీవితాంతం కష్టాలను అనుభవిస్తూనే వచ్చాం.
దేవుడిని నమ్ముకున్న మాకు ఎందుకు ఇన్ని కష్టాలు కలుగుతున్నాయి అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగినప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక చిన్న కథ చెప్పాడు. ఒక గురువుకి ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇద్దరు కూడా మంచి విద్వానులు, జ్ఞాన సంపన్నులు. వారిద్దరిలో ఉన్న ఒకే ఒక వ్యత్యాసం ఏమిటి అంటే, ఒకరు దేవుడి ప్రతిక్షణం పూజిస్తూ ధ్యానిస్తూ ఉంటే మరొకరు మాత్రం దేవుడు స్మరణ కూడా చేయడానికి ఇష్టపడేవారు కాదు. ఆస్తికుడైన విద్యార్థి ఎక్కడ భగవంతుడి పూజల్లో కనిపించినా అక్కడ వెళ్ళి అతని తన వంతు సహాయం చేస్తూ ఆ పూజలో పాల్గొనేవాడు. భక్తి శ్రద్ధలతో భగవంతుడిని పూజిస్తూ ఉండేవాడు. కానీ నాస్తికుడైన విద్యార్థి మాత్రం భగవంతుడి వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. అంతేకాకుండా అతడికి మద్యం సేవించే అలవాటు కూడా ఉంది. లోకంలో ఉన్న చెడు అలవాట్లన్నీ కూడా అతడికే ఉన్నాయి, అతడి దగ్గరే ఉన్నాయి. అతడు చెయ్యని పని అంటూ ఏమీ లేదు. ఒక్కరోజు ఏమైందంటే, ఆ నాస్తికుడైన విద్యార్థి మద్యం మత్తులో తూలుతూ నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడుతూ ఇంట్లో వెళ్తున్నాడు. అప్పుడు రోడ్డు మీద వెళ్తూ ఉంటే అక్కడ తనకి డబ్బులతో నిండిన ఒక పెద్ద సంచి కనబడుతుంది. అయితే ఆనందం పట్టలేక గట్టిగా కేకలు వేస్తూ తనకు ఆ రోజు అదృష్టం పట్టిందని, బోలెడంత డబ్బు దొరికిందని అరిచాడు. ఈ డబ్బుతో ఇక జీవితాంతం హాయిగా గడపవచ్చని అతడు సంబరపడ్డాడు. ఇక తన జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదని అతడికి అనిపించింది. తన ఇంటికి బయలుదేరాడు. అదే సమయంలో భగవంతుడిని ఎంతగానో ధ్యానం చేసే శిష్యుడికి మాత్రం ఇంటికి వెళ్ళే సమయంలో కాలికి ఒక రాయి గుచ్చుకుంది. అదే సమయంలో కూడా ఆ నాస్తికుడైన శిష్యుడు కూడా అక్కడికే వైపు వస్తున్నాడు. అన్ని పూజలు చేసే శిష్యుడి వేలన చేస్తూ ఎక్కిరింపుగా మాట్లాడడం మొదలు పెడతాడు. ప్రతిరోజు నువ్వు దేవుడికి ఎన్నో నైవేద్యాలు సమర్పిస్తూ భక్తితో పూజలు చేస్తూ ఉంటావు కదా, నీకు లభించిన భగవతి ఇదేనా? కానీ నన్ను చూడు, నేను దేవుడిని ఎప్పుడు కూడా పూజించలేదు. అసలు దేవుడు ఉంటాడని కూడా నేను నమ్మలేదు. అటువంటి నాకు జీవిత కాలానికి సరిపడ డబ్బు సంచి దొరికింది. నేను జీవితంలో ఒక మంచి పని చేసిందే లేదు, గుడికి వెళ్ళి పూజలు చేసిందే లేదు, కనీసం మా ఇంట్లో దేవుడి ఫోటో కూడా లేదు. అయినా సరే నాకు ఎటువంటి అదృష్టం దొరికింది చూసావా? నీకంటే సుఖంగా నేనే జీవిస్తున్నాను, దేనికి లోటు అన్నదే లేదు. నేను నీలాగా దాన ధర్మం అంటూ జీవితాన్ని వృధా చేసుకోలేదు. దేవుడి పూజ చేస్తూ నా సమయాన్ని నేను వృధా చేసుకోలేదు. అందుకే నేను ఇంత సుఖంగా బ్రతుకుతున్నాను. నాకు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని చెప్పాడు.
ఇక ఈ భక్తుడైన ఈ విద్యార్థికి మనస్సులో ఏదో తెలియని బాధ కలిగింది. ఈ నాస్తికుడు చెప్పిన దాంట్లో కూడా ఏ మాత్రం కూడా తప్పులేదు. అతను ఒక్కసారి కూడా దేవుడి ముందు చేతులు జోడించి నిలబడిందే లేదు. ఒక్కసారి కూడా పొరపాటున కూడా ఒక్క పైసా కూడా ఎవరికి దానం చేసింది లేదు. దానికి తోడు ఎన్నో దురలవాట్లు కూడా ఉన్నాయి. నోటికి వచ్చిన అడ్డమైన బూతులన్నీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి వ్యక్తికి అదృష్టం పట్టడం ఏంటో అంటూ ఆస్తికుడికి ఎంత ఆలోచించినా సరే అర్థం కావటం లేదు. ఇదంతా ఆలోచిస్తూ గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారి దగ్గర ఆశీస్సులు తీసుకొని తన సందేహాన్ని తీర్చమని అడుగుతాడు. లో అప్పుడు ఆ గురువు నవ్వుతూ, దేవుడు ఏం చేసినా సరే నీ మంచికే నాయన అని చెప్పాడు. కష్టాలు వస్తూనే ఉంటాయి. చర్యకు ప్రతిచర్య అనేది తప్పకుండా మనం చేసే ప్రతి పనిలోనూ ఉంటుంది బిడ్డ. పంచభూతాలైన గాలి, నేల, నీరు, ఉప్పు, ఆకాశం నిరంతరం గమనిస్తూ ఉంటాయి. దీనినే కర్మఫలం అంటారు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి కూడా గత జన్మలో చేసిన పాప పుణ్యాల యొక్క కర్మఫలాన్ని మరో జన్మలో ఖచ్చితంగా అనుభవించాల్సి ఉంటుంది. నీకు కాలిలో రాయి గుచ్చుకుంది. ఈరోజు నీకు కాలిలో రాయి గుచ్చుకొని రక్తం కారుతూ నువ్వు విలవిలలాడిపోయి బాధపడిపోతున్నావు. అది ఎందుకు జరిగిందో ఈరోజు చెప్తాను బిడ్డ నీకు. కానీ అదే సమయంలో భగవంతుడిని నమ్మని, పూజించని, నాన్న ధర్మాలు చేయని, ఒక మంచి వ్యక్తిత్వం లేని ఆ వ్యక్తికి డబ్బు సంచి దొరకడంలో ఏదో ఒక్క పరమార్థం దాగి ఉంటుంది. నువ్వు గత జన్మలో ఏదో పాపం చేశావు. ఆ పాప కర్మ ఫలితమే ఈ జన్మ వరకు కూడా నేను అనుసరిస్తూనే ఉంది నాయన. నిజానికి నువ్వు ఒక పెద్ద ప్రమాదంలో చనిపోవాల్సి ఉంది. కానీ అదృష్టవశాత్తు కేవలం కాలికి ఒక్క రాయి గుచ్చుకొని ఆ ప్రమాదం తొలగిపోయింది. నువ్వు ప్రతినిత్యం భగవంతుని పూజిస్తూ పూజిస్తూ ఉంటావు కదా, ఎలాంటి ప్రమాదం కలగకుండా ఆ భగవంతుడే నిన్ను రక్షించాడు. ఇక నీ మిత్రుడి గురించి అంటావా? నీ మిత్రుడి గురించి చెప్పాలి అంటే అతడు గత జన్మలో ఒక మా సాధువుగా జీవించాడు. ఈరోజు అతడి అదృష్టమే మారబోతుంది. ఎన్నో కోట్లకు అతడు వారసుడుగా మారబోతున్నాడు. ఈ జన్మలో అతను ఒక్క మంచి పని కూడా చేయలేదు. అందువలన గత జన్మల తాలూకు పుణ్యఫలం ఫలితంగా ఈరోజు అతడికి ఈ జన్మలో కేవలం మరికొంత డబ్బు మాత్రమే లభించింది. ఇప్పుడు అతడికి ఏదైతే అనుభవిస్తున్నాడో అది గత జన్మలో చేసిన ఆ పుణ్యం వలనే ఇప్పుడు అతనికి వచ్చింది. ఇక ఈ జన్మలో రవ్వంతా కూడా మేలు చేయని, ఒక ఉపకారం చేయని, దైవభక్తి లేని ఇతను వచ్చే జన్మలో ఎలా ఉంటాడో కూడా ఆ భగవంతుడికి కూడా తెలియదు. ఇప్పుడు నువ్వు ఏదైతే మంచి చేస్తున్నావో అది నీ వచ్చే జన్మలో నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా నిలబడుతుంది. ఏ కష్టం నీ దగ్గరికి రాకుండా ప్రతి నిమిషం సంతోషంగా గొప్ప వ్యక్తిగా పేరు పొందే అటువంటి చేస్తుంది. అంతేకాని అతడికి పూర్వజన్మ ఫలం వల్ల ఎప్పుడు ఈ డబ్బు ఇవన్నీ లభించాయి. అంతే. వర్తమానం మీద దృష్టి పెట్టి పనిచేయటం మొదలు పెట్టడం అంతేగాని భగవంతుడిని నిందించకు. నన్ను నమ్మిన వారిని ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మోసం చేయడు. అలా గురువుగారు చెప్పిన మాటలు విన్న తర్వాత శిష్యుడికి జ్ఞానోదయమైంది. భగవంతుడి పట్ల మరింత భక్తి పెరిగిపోయింది. కర్మ ఫలితం ఏ విధంగా ఉంటుందో నీకు కూడా అర్థమైందా తల్లి? బంగారాన్ని ఎంతో వేడిలో కరిగిస్తే కానీ అందమైన ఆభరణంగా మారదు. అలాగే కష్టాలనేటివి ఇప్పటికీ ఉన్నాయి అంటే ఆ బాధపడకు. ఎందుకంటే కష్టాలనేటివి ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోవు. మంచి వారికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. చెడ్డవాళ్ళు మొదట సుఖాన్ని అనుభవించిన ఏదో ఒక రోజు తన పాపకర్మల వలన వాళ్ళు అనుభవించక తప్పదు. బిడ్డ, ఇంతలో మాత్రానికే నాకు నా బాబా కష్టాలు ఇచ్చేశాడు, నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, నా కష్టాలకు నన్ను వదిలేశాడు అంటూ నిందించేస్తావా నీ బాబాని? నీ కష్టాలన్నిటికీ కూడా ఏదో ఒక కారణం ఉంటుంది కదా తల్లి. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధలన్నిటికీ కూడా నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితమే తల్లి. కొద్ది రోజులు అనుభవించాలి. ఆ కర్మఫలం తెగే రోజు వచ్చిందంటే నీ దగ్గర ఇంకేవీ ఉండవు. నీ కష్టాలు ఉండవు, కన్నీళ్ళు ఉండవు, దరిద్రం ఉండదు, బాధలు ఉండవు, ఏమీ ఉండవు. ఇలాగే ఏదైనా చిన్న చిన్నగా ప్రమాదము, ఏదైనా కష్టము, బాధ వచ్చినప్పుడు అసలు బాబా నన్ను పట్టించుకోవడం లేదు, లేకపోతే నాకు ఈ దెబ్బ తగులుతుందని నేను ఇక్కడ పడతానా, నాకు ఈరోజు కష్టం వస్తుందా, నేను ఈ కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన స్థితి ఏర్పడుతుందా అంటూ నిందించేస్తావు కదా బిడ్డ. అర్థమైందా?
నీకు ఈరోజు ఇంత చిన్నగా ఏదో కష్టమో బాధో నొప్పో కలిగిందంటే పెద్దగా రావాల్సిందాన్ని, కొండంతగా రావాల్సిందాన్ని గోరంతలా చేసి నీకు అందించాను. ఆ కొండంతే వచ్చి నీ మీద పడితే నువ్వు భరించగలిగేదానివా చెప్పు? అస్సలు తట్టుకోలేవు తల్లి. ఇప్పుడు చెప్పు, నీ బాబా ఉన్నాడా లేదా? నిన్ను ఆదుకుంటున్నాడా లేదా? నీ కష్టాలన్నీ కూడా చూస్తున్నాడా లేదా? మరి నీ బాబా నిందించాలని ఎలా అనిపించింది తల్లి నీకు? ప్రతి క్షణం ఉంటా, ప్రతి నిమిషం కూడా ఉంటా, నీ తోడుగా ఉంటా, నీ నీడగా ఉంటా, నీతోనే ఉంటా, నీలోనే ఉంటా. నీకు రాబోయే వెను ప్రభావాన్ని కూడా తప్పించి గోరంతల ఒక గోరు తగిలేటట్టు వేలుటట్టు చేస్తా. ప్రాణాపాయ స్థితిలో పడబోయే నిన్ను కాలి వేలు చేతి గోరు తగిలి ఆ ప్రమాదం నీ మీద నుంచి తొలగిపోయేటట్టు చేస్తాను తల్లి. ఇప్పుడు చెప్పు, లే లేడా నీ బాబా నీతో? ప్రతి క్షణం ఉంటా తల్లి. నువ్వు చేయాల్సింది మంచితనంగా ఉండు, మంచి మార్గంలో నడువు. ఇప్పుడు ఈ క్షణం నీకు కష్టాలు వస్తున్నాయి కదా, చెడ్డ వాళ్ళందరూ బాగానే ఉంటున్నారు కదా, మరి నేను కూడా చెడ్డదారిలోకి వెళ్తాను అని మనసును మార్చుకోకు తల్లి. నువ్వు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా వెళ్తున్నావు, అదే దారిలో వెళ్ళు. అదే నిన్ను ఒకరోజు మంచి ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. అదే నీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే ప్రకృతి భగవంతుడు కూడా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. నీ కష్టాలు ఎక్కువ రోజులు ఉండవు తల్లి, సమస్య పోయే రోజులు దగ్గర ఉంటాయి. జాగ్రత్త, నీ సాయి మాట గుర్తుంచుకుంటావు కదూ అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి బాబాగారి సందేశంతో మరి మరింత మంచి సందేశాన్ని మేము ముందుకు తీసుకొస్తాను. కాబట్టి బాబాగారు ఏం చెప్పినా కూడా మన మంచికే చెప్తారు. కాబట్టి మనం దైవభక్తి లేని ఇతను వచ్చే జన్మలో ఎలా ఉంటాడో తెలియకుండా ఈ జన్మలో పోయిన జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో అనుభవిస్తున్నాడు. మరి ఇప్పుడు ఏదైతే మంచి చేస్తున్నావో నీవు వచ్చే జన్మలో నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా నిలబెడుతుండొచ్చు. ఏ కష్టం నీ దగ్గరికి రాకుండా ప్రతి నిమిషం కూడా సంతోషంగా గొప్ప వ్యక్తిగా పేరు పొందేటట్టుగా చేస్తుంది. అందుకు బాబాగారు మనకు ఈ కథ ద్వారా మనకు చూపించారు కదండి. ఈ పూర్వజన్మ ఫలం వల్ల ఇప్పుడు ఈ డబ్బు ఇవన్నీ లభించాయి. అంతే, వర్తమానం మీద దృష్టి పెట్టి పనిచేయడం మొదలుపెట్టు నాయన. అంతేగాని భగవంతుడు నిందించకు. తను నమ్మిన వాడిని ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మోసం చేయడు. ఇలా ఆ గురువు గారు చెప్పిన మాటలు విన్న తర్వాత శిష్యుడికి జ్ఞానోదయమైంది. భగవంతుడి పట్ల మరింత భక్తి పెరిగిపోయింది. కర్మ ఫలితం ఏ విధంగా ఉంటుందో నీకు కూడా అర్థమైందా తల్లి? బంగారాన్ని ఎంతో వేడిలో కరిగిస్తే కానీ అందమైన ఆభరణంగా మారదు. అందుకే కష్టాలు అనేటివి ఇప్పటికీ ఉన్నాయి అంటే బాధపడకు. ఎందుకంటే కష్టాలు అనేటివి ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోవు.
మంచివారికి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. చెడ్డ వాళ్ళు మొదట సుఖాన్ని అనుభవించిన ఏదో ఒక రోజు తన పాప కర్మల వలన వాళ్ళు అనుభవించక తప్పదు. బిడ్డ, ఇంతలో మాత్రానికి నాకు నా బాబా కష్టాలు ఇచ్చేశాడు, నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, నా కష్టాలకు నన్ను వదిలేశాడు అని అనుకోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.